హాయ్ అండి, welcome to Uma's Kitchen. ఈరోజు నేను మన కిచెన్లో సొరకాయ పెసరపప్పు చేస్తున్నాను. చాలా రోజుల తర్వాత వీడియో పెడుతున్నానండి, తప్పకుండా చూడండి, నచ్చితే లైక్ చేయండి. సొరకాయలు, కరివేపాకు, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, నానబెట్టిన పెసరపప్పు. ముందుగా గిన్నె పెట్టుకొని స్టవ్ పై ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకోవాలి. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత మంచిగా ఎర్రగా వేగాలి. వేగిన తర్వాత కొంచెం అల్లం పేస్టు, పసుపు వేసుకుందాం. కొంచెం కరివేపాకు, పసుపు, కొద్దిగా అల్లం వేసుకొని కొంచెం వేయించుకోవాలి. ఇది వేగిన తర్వాత పప్పు వేసుకుందాం. నానబెట్టి ఉంచుకున్న పెసరపప్పును వేసుకుందాం. ఒక చిన్న సొరకాయకి ఈ పెసరపప్పు సరిపోతుంది. ఇది మంచిగా వేయించుకోవాలి. పచ్చిమిర్చి సరిపడా వేసాను, సరిపోకుంటే కొద్దిగా కారం వేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈవినింగు ఈజీగా అయ్యే కర్రీ ఇలా చేసుకోవచ్చు. ఈవినింగ్ టైంలో ఎక్కువ చేసుకోవచ్చు, ఇది తొందరగా అయిపోతుంది పెసరపప్పు కాబట్టి. పెసరపప్పుని ఇలా పోపులో మంచిగా వేయించుకోవాలి. అలా అయితే టేస్టీగా ఉంటుంది. ఇలా వేగితే బాగుంటుంది. ఇప్పుడు సొరకాయ వేసుకుందాం. ఇప్పుడు సొరకాయలు వేసుకుందాం. లేత సొరకాయ తీసుకోవాలి, చాలా టేస్టీగా ఉంటుంది, తొందరగా ఉడుకుతుంది.
ఇలా కొంచెం ఉడికిన తర్వాత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వల్ల వేసినావా? మంచిగా మగ్గింది. కొంచెం కారం పడుతుంది, పచ్చిమిర్చి సరిపోలేదు, కొద్దిగా కారం వేసుకుందాం. కొంచెం కారం, కొద్దిగా వాటర్ పోసుకుందాం. ఇది బాగా ఉడికించుకొని కొత్తిమీర వేసుకొని ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. సొరకాయ పెసరపప్పు రెడీ.